అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో 10వ తరగతిలోని పద్యభాగ పాఠాల్లో ఉన్నటువంటి ప్రతిపదార్థాలు రాయడం చాలా సులభం. ఆ సులభమైన పద్ధతి ఏంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతిపదార్థం మనకు రావాలంటే పద్యాన్ని చక్కగా చదవడానికి రావాలి. రెండవది అన్వయ క్రమం తెలియాలి. ఆ తర్వాత అర్థాలు సులభంగా నేర్చుకోవచ్చు. పద్యం చదవడం రావాలి, తర్వాత అన్వయ క్రమంగా రాయడం రావాలి, ఆ తరువాత అర్థాలు నేర్చుకోవాలి. ఈ మూడు ఫాలో అవుతే, ఈ మూడు విధానాలు నేర్చుకున్నట్టయితే సులభంగా ప్రతిపదార్థం మనం రాయవచ్చు. దానశీలం పాఠంలో ఉన్నటువంటి ప్రతిపదార్థాలు చూద్దాం. కులమున్ రాజ్యము తేజమున్ నిలుపుము ఈ కుబ్జుండు విశ్వంభరుండు అలతింబోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండమున్ కలడే మాన్పనొకండు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలదీదానము గీనమున్ పనుపుమా వర్ణిన్ వదాన్యోత్తమ. అన్వయ క్రమాన్ని చూసుకున్నట్టయితే ఇప్పుడు చెప్పబోయేటటువంటి స్టెప్ కొంచెం జాగ్రత్తగా గమనించండి. ముందుగా అన్వయ క్రమం రాస్తున్నాం కాబట్టి వదాన్యోత్తమ ఈ పదం మొదటి పదం, తర్వాత కులమున్ రెండవది, రాజ్యమున్ మూడవది, ఇక్కడ తే అని యాడ్ చేసుకుంటే తేజమున్ నాలుగవ పదం, నిలుపుమీ కుబ్జుండు అని ఉంది కదా, నిలుపుము ప్లస్ ఈ కుబ్జుండు, నిలుపుము అనే వరకు ఐదవ పదం, ఈ కుబ్జుండు ఆరవ పదం, విశ్వంభరుండు ప్లస్ అలతింబోడు, విశ్వంభరుండు అనే పదం ఏడవ పదం, అలతింబోడు ఎనిమిదవ పదం, త్రివిక్రమ స్ఫురణవాడై తొమ్మిదవ పదం, బ్రహ్మాండమున్ పదవ పదం, నిండు 11వ పదం. ఇట్లాగా నంబర్స్ వేసుకుని రాసుకుంటే సులభంగా ఉంటుంది. మాన్పన్ 11వ పదం, ఒకండు ఆ తర్వాత కలడే, ఒకండు 12వ పదం, కలడే 13వ పదం, నా పలుకులు 14వ పదం, నా పలుకులు ఇది విడదీస్తే ఆకర్ణింపుము అవుతుందన్నమాట. కర్ణంబులన్ 15, ఆకర్ణింపుము 16వ పదం, దానము గీనము, ఇక్కడ వలదు ప్లస్ ఈ వలది అవుతుందన్నమాట. ఈ దానము గీనమున్, ఈ దానము గీనమున్ 17వ పదం. ఈ దానము గీనమున్ 17వ పదం. వలదు, వలదు అనేటటువంటిది 18వ పదం. వర్ణిన్ 19వ పదం. పనుపుమా 21 పదం. మొత్తం ఎన్ని పదాలు వచ్చాయి? 20 పదాలు వచ్చాయి. ఈ పదాల్ని ఇట్లాగా నంబరింగ్ వేసి నేర్చుకుంటే సులభంగా వాటి అర్థాలు రాయవచ్చు. ఇట్లాగా అన్వయ క్రమం ఎలా రాయాలో నెంబరింగ్ వేసుకున్న తర్వాత ఒక్కొక్క పదం తీసుకొని వాటికి అర్థాలు రాద్దాం. బోర్డు సరిపోదు కాబట్టి దీన్ని రెండు విభాగాలుగా విభజించుకున్నాను. మీరు మాత్రం మొత్తం ఆ పేజీలో కింద రాస్తే సరిపోతుంది. ఇక్కడ రాసేటప్పుడు మొదటి పదం ఏంటి? వదాన్యోత్తమ. విడదీస్తే వదాన్య ప్లస్ ఉత్తమ, వదాన్యోత్తమ అంటే దాతలలో శ్రేష్ఠుడైన ఓ బలిచక్రవర్తి, లేదా దాతల్లో గొప్పవాడివైన, దాతల్లో గొప్పవాడవైన ఓ బలిచక్రవర్తి, దాతల్లో శ్రేష్ఠుడైనటువంటి ఓ బలిచక్రవర్తి. లాగా కొన్ని పదాలు సులభంగా ఉండేటటువంటి పదాలు, అందరికీ అర్థమయ్యేటటువంటి పదాలు, మనం వాడుకలో ఉండేటటువంటి పదాలని కొన్ని రాస్తాను, వాటిని జాగ్రత్తగా గమనించండి. తర్వాత రెండో పదం ఏంటి? కులమున్. కులమున్ అంటే నీ వంశాన్ని, లేదా కష్టంగా అనుకుంటే నీ కులాన్ని. గురువుగారు కాబట్టి నీ అని సంబోధించవచ్చు రాజైనప్పటికీ కూడా. అలాగే రాజ్యమున్, నీ రాజ్యాన్ని, సులభమైనటువంటి పదమే. తేజమున్, తేజమున్ అంటే నీ తేజస్సును లేదా నీ పరాక్రమాన్ని. పరాక్రమాన్ని అంటే స్ట్రెంగ్త్ని, నీ యొక్క పవర్ని. తర్వాత ఐదో పదం నిలుపుము. నిలుపుము అంటే కాపాడుకో, నీ యొక్క వంశాన్ని, రాజ్యాన్ని, తేజస్సును కాపాడుకో. ఈ కుబ్జుండు, ఇక్కడ ఆరో పదం ఏంటి? ఈ కుబ్జుండు. ఈ కుబ్జుండు. ప్రతిపదార్థాలకు 6 మార్కులు ఉంటాయి. ఆ 6 మార్కులు మీ సొంతం కావాలంటే ఇలా విడదీసేటటువంటి పదాలు ఏవైతే ఉంటాయో వాటి కింద అండర్లైన్ చేసుకోండి. ఇట్లాగా అండర్లైన్ చేసుకుంటే ఆ పదాలు ఏంటో మనకు తెలుస్తాయి, సులభంగా రాయొచ్చు. ఈ కుబ్జుండు, కుబ్జుడు అంటే పొట్టివాడు కాబట్టి ఈ పొట్టివాడు, ఇంకా రాయాలంటే బ్రాకెట్లో వామనుడు. ఈ కుబ్జుండు అలతింబోడు, అలతింబోడు సులభంగా వెళ్ళలేడు లేదా సులభంగా వెళ్ళడు, సులభంగా పోడు. ఇక్కడ 9వ పదం త్రివిక్రమ స్ఫురణవాడై, త్రివిక్రమ స్ఫురణ వాడై అంటే మూడడుగుల పేరుతో, మూడడుగుల పేరుతో మూడు లోకాలను కొలిచి, మూడడుగుల పేరుతో మూడు లోకాల్ని కొలిచి బ్రహ్మాండము నిండు. ఈ పదం కొంచెం గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ కూడా ఆర్డర్గా వచ్చాయి, ఇక్కడే కాస్త తేడా వచ్చేసింది అన్వయ క్రమంలో. బ్రహ్మాండమున్ అంటే ఈ లోకమంతటిని లేదా ఈ బ్రహ్మాండాన్ని, అంటే మనకు తెలియనటువంటి, ఒకవేళ మనకు ఈ లోకమంతటిని అని తెలియకపోతే ఈ బ్రహ్మాండాన్ని కూడా రాయవచ్చు. అలాగే నిండున్ అంటే నిండిపోతాడు. ఎప్పుడైనా సరే ఇలాగా నంబరింగ్ వేసి రాయండి, కానీ ఇక్కడ మాత్రం 1 2 3 నెంబర్లు మాత్రం రాయకూడదు, అది కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ బ్రహ్మాండము నిండున్. ఆ తర్వాత మాన్పన్, మాన్పన్ అంటే ఇతడిని ఆపడానికి, ఒకండు మరొకడు. తర్వాత కలడే, ఈ పదం కూడా విడదీయడానికి వస్తుంది, ఈ పదం కాదు. కలడే, కలడు ప్లస్ ఏ మరొకడు తప్పింపగలుగుతాడా, లేదా ఆపగలుగుతాడా? ఎవరైనా అతన్ని ఆపగలుగుతాడా? నా పలుకులు, నా పలుకులు అంటే నా మాటలు. ఈ పద్యాన్ని ఎవరు చెబుతున్నారు? శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో చెబుతున్నాడు. కాబట్టి నా మాటలు కర్ణంబులన్, కర్ణంబులన్ అంటే చెవులతో, ఆకర్ణింపుము, ఆకర్ణింపుము అంటే విను, నేను చెప్పేటటువంటి మాటలు విని ఆచరించు అని. కర్ణంబులన్ ఆకర్ణింపుము. దానము గీనము, ఈ దానము గీనము, ఈ దానము గీనమున్, ఈ చెడు దానాన్ని. ఇక్కడ చెడు దానాన్ని అని ఎందుకు అనవలసి వచ్చిందంటే ఈ దానం చేయడం వల్ల నీకు నష్టం కాబట్టి ఈ చెడు దానాన్ని లేదా ఈ దానము గీనమును, దానము గీనమును వలదు, వలదు అంటే వద్దు, ఇంకా రాయాలంటే చేయకూడదు, చేయకూడదు. కాబట్టి 19వ వర్డ్ వర్ణిన్, వర్ణిన్ ఈ బ్రహ్మచారిని లేదా బ్రాహ్మణుని, అలాగే పనుపుమా పంపించి వేయు లేదా పంపించి వెయ్యి. ఒక్కసారి చూద్దాం. వదాన్యోత్తమ దాతల్లో శ్రేష్ఠుడైనటువంటి ఓ బలిచక్రవర్తి, కులమున్ నీ వంశాన్ని, రాజ్యమున్ నీ రాజ్యాన్ని, తేజమున్ నీ తేజస్సును లేదా నీ పరాక్రమాన్ని నిలుపుము, కాపాడుకో. ఈ కుబ్జుండు, కుబ్జుడు అంటే పొట్టివాడు, అలతింబోడు, సులభంగా వెళ్ళలేడు, అంత తేలిగ్గా వెళ్ళలేడు. త్రివిక్రమ స్ఫురణవాడై మూడడుగుల పేరుతో మూడు లోకాల్ని కొలిచి బ్రహ్మాండమున్ నిండున్, ఈ లోకమంతటిని నిండునంటే నిండిపోతాడు. ఇతన్ని మాన్పనంటే ఇతడిని ఆపడానికి, ఒకండు అంటే మరొకడు, కలడు ప్లస్ ఏ తప్పింపగలుగుతాడా, ఆపగలుగుతాడా? నా పలుకులు గురుగారైనటువంటి శుక్రాచార్యుని యొక్క మాటలు కర్ణంబులన్ అంటే చెవులతో, ఆకర్ణింపుము అంటే విను. ఎవరైనా చెవులతోటే వింటారు, కానీ ఇక్కడ చెవులతో విను అంటే విని ఆచరించు అని చెప్పడం.
ఈ దానము గీనమున్, ఈ చెడు దానాన్ని, ఈ దానము గీనము వంటి వాటిని వలదు అంటే వద్దు, చేయకూడదు. వర్ణిన్ ఈ బ్రహ్మచారిని పనుపుమా పంపించి వెయ్యి. ఒక్కసారి మనం ఇక్కడ ఉన్నటువంటి అర్థాలన్నీ చదివేస్తే ఒక షార్ట్ ఆన్సర్గా మారుతుంది, లాంగ్ ఆన్సర్లో ఒక పారాగ్రాఫ్గా వస్తుంది కూడా. దాతల్లో శ్రేష్ఠుడైనటువంటి ఓ బలి చక్రవర్తి, నీ వంశాన్ని, నీ రాజ్యాన్ని, నీ తేజస్సును కాపాడుకో. ఈ పొట్టివాడు సులభంగా వెళ్ళడు. మూడడుగుల పేరుతో మూడు లోకాల్ని కొలిచి ఈ లోకమంతటిని నిండిపోతాడు లేదా ఆక్రమిస్తాడు. ఇతన్ని ఆపడానికి మరొకడు ఆపగలుగుతాడా లేదా మరొకడికి సాధ్యమవుతుందా? నా మాటలు లేదా నా పలుకులు చెవులతో విను. ఈ చెడు దానాన్ని వద్దు అంటే చేయకూడదు. ఈ బ్రహ్మచారిని పంపించి వెయ్యి. ఈ విధంగా ఈ అర్థాలన్నీ చూసుకుంటే మీకు ఒక ఆన్సర్ లాగా రావాలి. ఎప్పుడైనా సరే మీరు నేర్చుకునేటప్పుడు ఈ పదాలు ఈ అర్థాలతో పాటు మొత్తం పూర్తిగా నేర్చుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా చదవండి. ఎప్పుడైనా ఏదైనా మధ్యలో మిస్ అయిపోతే, మర్చిపోయినట్టయితే ఇవన్నీ చదువుతుంటే ఆ ఫ్లోలో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇది సులభమైనటువంటి పద్ధతి ప్రతి పదార్థాలు నేర్చుకోవడానికి. ఇలాగా నెంబరింగ్ వేసుకోవాలి, అలాగే పద్యం చదవడానికి రావాలి, ఆ తర్వాత అర్థాలు సులభంగా నేర్చుకోవచ్చు. గుడ్డిగా కాకుండా ప్లాన్డ్గా నేర్చుకోండి. 5కు 5, 6కు 6 మార్కులు సాధించండి.
దానశీలం పాఠంలో ఉన్నటువంటి రెండవ ప్రతిపదార్థం చాలా ముఖ్యమైనటువంటి ప్రతిపదార్థం. కారేరాజులు రాజ్యముల్గలుగవే గర్వోన్నతిన్ పొందరే వారేరి సిరిమూటగట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనం కలదే శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశఃకాములై ఈరే కోర్కులు వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవ. ఈ పదాన్ని కొంచెం జాగ్రత్తగా గమనిస్తే ఈ ప్లస్ కాలమున్ ఇక్కాలమున్ అవుతుంది. త్రిక సంధికి సంబంధించినటువంటి ఉదాహరణ కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్లస్ కాలమున్ ఇక్కాలమున్. మొదటగా చూసుకుంటే ఇక్కడ నంబర్ వైజ్ గా అంటే అన్వయక్రమం ప్రకారం రాస్తే ముందుగా భార్గవ అనేటటువంటి పదం గుర్తుపెట్టుకోవాలి. మిగతావి తర్వాత వరుసగా వస్తాయి, ఆర్డర్ గా వస్తాయి. తర్వాత చివరి లైన్ ని కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే ఈ పద్యం సులభంగా రాయొచ్చు. ఇంతవరకు చూసుకుంటే 2, 3, 4, 5, 6 ఇట్లాగా 16 నంబర్ వరకు సీరియల్ గా వచ్చాయి. ఒకటి తప్పితే మిగతావన్నీ కూడా 16 నెంబర్ వరకు ఆర్డర్ గా వచ్చాయి. తర్వాత 17వ నెంబర్ కోర్కులు, 18 ఈరే, 19 ఇక్కాలమున్, 20 వారలన్, 21 మరచిరే ఇట్లాగా గుర్తుపెట్టుకోవాలి. భార్గవ భృగు మహర్షి కుమారుడవైనటువంటి ఓ శుక్రాచార్య లేదా భృగు వంశంలో జన్మించిన ఓ శుక్రాచార్య, కారే రాజులు, పూర్వకాలంలో రాజులు అనేవాళ్ళు లేరా అంటే ఉన్నారు కదా. రాజ్యముల్ వారికి రాజ్యాలు కలుగవే లేవా అంటే ఉన్నాయి కదా. ఈ మాటలన్నీ కూడా బలిచక్రవర్తి శుక్రాచార్యునికి చెబుతున్నాడు. పరిచిత పద్యానికి సంబంధించిన వాటిలో కూడా అడగవచ్చు, ఈ మాటలు ఎవరు ఎవరితో అంటున్నారు అంటే ఈ మాటలన్నీ కూడా బలిచక్రవర్తి శుక్రాచార్యుడితో అంటున్నాడు. కలుగవే లేవా అంటే ఉన్నాయి కదా. గర్వ ప్లస్ ఉన్నతిన్ గర్వోన్నతిన్ అంటే అధికమైనటువంటి గర్వాన్ని లేదా ఎక్కువ గర్వాన్ని పొందరే, పొందారు కదా. రాజులు వాళ్లకు రాజ్యాలున్నాయి, వాళ్ళ రాజ్యాల్ని చూసుకొని వాళ్ళ సంపదను చూసుకొని ఎక్కువ గర్వాన్ని పొందారు. వారు ఏరి, వారు ప్లస్ ఏరి, వారు ఏరి. అలా గర్వాన్ని పొందినటువంటి రాజులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? సిరిన్ అంటే వాళ్ళు సంపాదించినటువంటి సంపదను లేదా ఐశ్వర్యాన్ని మూటన్ ప్లస్ కట్టుకొని, మూటలాగా కట్టుకొని పోవంజాలిరి తీసుకువెళ్ళగలిగారా? వారు చనిపోయినటువంటి సందర్భంలో ఆ ధనాన్ని మొత్తం కూడా తమ వెంట తీసుకువెళ్ళగలిగారా? భూమిపై, ఈ భూమి మీద, ఈ లోకంలో పేరు ప్లస్ అయినన్ వారి పేరైనా కలదు ప్లస్ ఏ ఉన్నదా? అలాంటి రాజుల యొక్క పేరు వినపడుతున్నదా? శిబి ప్రముఖులున్, శిబి చక్రవర్తి వంటి గొప్ప దాతలైన రాజులు యశఃకాములై, యశస్సు అంటే కీర్తి, కీర్తిని మాత్రమే కోరుకున్నటువంటి వాళ్ళై ప్రీతిన్ సంతోషంగా లేదా ఆనందంగా కోర్కులు అడిగిన వారి కోరికలు లేదా యాచకుల యొక్క కోరికలు ఇదే తీర్చారు కదా, ఇచ్చారు కదా. ఈ ప్లస్ కాలమున్ త్రిక సంధికి సంబంధించినటువంటి ఉదాహరణ. ఈ ప్లస్ కాలమున్ ఈనాటికి లేదా ఇప్పటి వరకు వారలన్ ఆ శిబి చక్రవర్తి వంటి దాతలైనటువంటి రాజులను మరచిరే, మరచిపోయారా అంటే మరచిపోలేదు అని భావం, మరచిపోలేదు అని అర్థం. ఒక్కసారి ఈ అర్థం చూద్దాము. భృగువంశంలో జన్మించినటువంటి ఓ శుక్రాచార్య, పూర్వకాలంలో రాజులు అనేవారు లేరా? వారికి రాజ్యాలు లేవా? అధికమైనటువంటి గర్వాన్ని పొందారు కదా. అటువంటి రాజులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? వారు సంపాదించినటువంటి సంపదను మూటలాగా కట్టుకుని తీసుకువెళ్ళగలిగారా లేదా వెళ్ళగలిగారా? భూమి మీద వారి పేరైనా ఉన్నదా? శిబి చక్రవర్తి వంటి గొప్ప దాతలైన రాజులు
కీర్తిని కోరుకున్న వాళ్ళై సంతోషంగా యాచకుల కోరికల్ని తీర్చారు కదా. ఈనాటికి శిబి చక్రవర్తి వంటి దాతలైన రాజులను మర్చిపోయారా? మర్చిపోలేదు అని అర్థం. సిరి మూటగట్టుకొని పోవంజాలిరే అనే ప్రశ్నకు సమాధానంగా ఇది రాయొచ్చు. అంటే మనము ప్రతిపదార్థం నేర్చుకుంటే షార్ట్ ఆన్సర్ రాయొచ్చు, లాంగ్ ఆన్సర్ లో కూడా కొంత భాగం రాయొచ్చు. కొంచెం జాగ్రత్తగా గమనించండి. మొదటి పదం ఇక్కడ ఉంది, 16వ పదం వరకు ఇక్కడి వరకు వస్తుంది. తర్వాత 17, 18, 19, 20, 21 లాస్ట్ లైన్ ఒక్కటి కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే ఈ పద్యానికి ప్రతిపదార్థం సులభంగా రాయొచ్చు. కానీ ప్రతిపదార్థం రావాలి అంటే పద విభజన తెలియాలి, అన్వయ క్రమం తెలియాలి, పద్యాన్ని చదవడం మాత్రం ఖచ్చితంగా నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే ఇవన్నీ కూడా వస్తాయి. ఒకటికి రెండు సార్లు చూస్తూ చదవడం రావాలి. చూస్తూ చదవడం వస్తే వాటిని పదాల్ని రాయడం వస్తుంది, అర్థాలు కూడా చాలా సులభంగా రాయొచ్చు. దానశీలం పాఠంలో ఉన్నటువంటి మూడో పద్యం ప్రతిపదార్థం. పద్యాన్ని గమనిద్దాం. నిరయంబైన నిబంధమైన ధరణి నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ముపు హరుడైనన్ హరి అయిన నీరజభవుండభ్యాగతుండైననౌ తిరుగన్నేరదు నాదు జిహ్వ వినుమా ధీవర్య వేయేటికిన్. మొదటి పదం ధీవర్య, నిరయంబు ప్లస్ అయినా, నిబంధనము ప్లస్ అయినా, ధరణి, నిర్మూలనంబు ప్లస్ అయినా, ఇవన్నీ కూడా మొదటి పదం ఇక్కడ, ఇవన్నీ కూడా వరుసగా రాయాల్సింది. దుర్మరణంబైన కులాంతము ప్లస్ అయినా నిజమున్ రానిమ్ము కానిమ్ముపు. ఇక్కడ మూడవ వరుసలో కొంచెం జాగ్రత్తగా గమనించాలి. మొదటి పదం అభ్యాగతుండు, హరుడైన హరి అయిన నీరజభవుండు, నీరజభవుండు అయిన ఔన్ వినుమా వేయేటికిన్ నాదు జిహ్వ తిరుగన్నేరదు. కొంచెం జాగ్రత్తగా గమనిస్తే సరిపోతుంది. ఇక్కడ అభ్యాగతుడు, తర్వాత వినుమా వేయేటికి నాదు జిహ్వ తిరుగన్నేరదు. ఈ రెండు లైన్లు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే మిగతాదంతా కూడా సులభంగా రాయొచ్చు. అన్వయక్రమం మీద చాలా శ్రద్ధ పెట్టండి, సులభంగా వాటి అర్థాలు రాయొచ్చు. ఒకసారి చూద్దాం. ధీవర్య, బుద్ధిమంతుల్లో శ్రేష్ఠుడైనటువంటి ఓ శుక్రాచార్య, నిరయంబు ప్లస్ అయినా, నాకు ఈ దానం చేయడం వల్ల నరకం దాపురించిన లేదా నరకం కలిగిన, నరకం దాపురించిన లేదా నరకం కలిగిన, నిబంధము ప్లస్ అయినా అంటే బంధనం ప్రాప్తించిన, నన్ను జైల్లో బంధించిన, ధరణి ఈ భూమండలము, రాజు కాబట్టి రాజ్యం మొత్తం కూడా, నిర్మూలనంబు ప్లస్ అయినా పూర్తిగా నశించిన, నన్ను రాజ్యం నుంచి వెళ్ళగొట్టిన, రాజ్య బహిష్కృతుణ్ణి చేసినప్పటికీ, దుర్మరణంబైన
చెడ్డ చావు లభించిన, విషం తాగడం వల్ల కలిగేటటువంటి చావును దుర్మరణం అంటారు. నాకు దుర్మరణం కలిగినప్పటికీ లేదా చెడ్డ చావు కలిగిన, కుల ప్లస్ అంతము ప్లస్ అయినా, నాతోటి నా వంశం మొత్తం కూడా అంతరించిన, అంటే నాతోటి నా వంశం మొత్తం ఎండ్ అయిపోయినప్పటికీ, నిజమున్ రానిమ్ము, నిజమున్ రానిమ్ము, పైన చెప్పినటువంటి విషయాలన్నీ కూడా నిజంగా జరిగితే జరగని, నరకం వచ్చినా సరే, బంధనం ప్రాప్తించినా సరే, రాజ్యం నుంచి వెళ్ళగొట్టినా సరే, భూమండలం మొత్తం కూడా నశించినా సరే, చెడ్డ చావు లభించినా, ఇవన్నీ కూడా జరిగితే జరగని. కానిమ్ముపు, ఏది ఏమైనా సరే, ఇవే కాదు ఇంతకు మించి ఏం జరిగినా. అభి ప్లస్ ఆగతుడు అభ్యాగతుడు, ఆ వచ్చినటువంటి అతిథి ఎవరు? వామనుడు. హరుడు ప్లస్ ఐనన్, ఇక్కడ అభ్యాగతుడు తర్వాత హరుడు ప్లస్ ఐనన్. హరుడు అంటే ఈశ్వరుడైనా లేదా శివుడైనా, హరి అయినా, విష్ణుమూర్తి అయినా లేదా విష్ణువు అయినా, నీరజభవుండు అంటే పద్మం నుంచి పుట్టినటువంటి బ్రహ్మ, అయినన్ అంటే బ్రహ్మదేవుడు అయినప్పటికీ, అవునంటే కావచ్చు, బ్రహ్మదేవుడైనా సరే. ఆ వచ్చినటువంటి అతిథి నువ్వు విష్ణువే అన్నావు, విష్ణువు కావచ్చు, శివుడు కావచ్చు, లేదా బ్రహ్మదేవుడు అయినప్పటికీ కూడా వినుమా, ఓ గురువు గారు నా మాట వినండి. వే ఏటికిన్ 1000 మాటలు అవసరం లేదు, లేదా వేల కొద్ది మాటలు అవసరం లేదు. నాదు జిహ్వ, నాదు అంటే నా యొక్క, జిహ్వ అంటే నాలుక, తిరుగన్నేరదు మారు మాట పలకదు, ఆడిన మాట తప్పను అని. ఒక్కసారి అర్థాలన్నీ చూద్దాం. బుద్ధిమంతుల్లో శ్రేష్ఠుడైనటువంటి ఓ శుక్రాచార్య, నరకం దాపురించిన, బంధనం ప్రాప్తించిన, భూమండలం పూర్తిగా నశించిన, చెడ్డ చావు కలిగిన, నాతోనే నా వంశం మొత్తం కూడా అంతరించిన, పైన చెప్పినటువంటి విషయాలన్నీ జరిగితే జరగని, ఏది ఏమైనా ఆ వచ్చినటువంటి అతిథి ఈశ్వరుడైనా, విష్ణువు అయినా, పద్మం నుంచి పుట్టినటువంటి బ్రహ్మ అయినా కావచ్చు. నా మాట వినండి, వేల కొద్ది మాటలు ఎందుకు, నా నాలుక మారు మాట పలకదు. సింపుల్. ఇది ఇందులో మొదటి పదం ఇక్కడ ఉంటుంది, తర్వాత మిగిలిన పదాలన్నీ కూడా వరుసగా రాయాలి. తర్వాత థర్డ్ లైన్ లో ఒకటే వర్డ్ అభ్యాగతుడు, ఆ తర్వాత ఇదే ఆర్డర్ గా రాయండి. తర్వాత ఇక్కడ 16 16వ పదం, 17, 18, 19. ఇది కొంచెం గుర్తుపెట్టుకుంటే, చివరి పాదం కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే సులభంగా ఉంటుంది. చాలా చాలా ఈజీగా ప్రతిపదార్థాలు రాయొచ్చు. పెద్ద ప్రశ్నల కన్నా సులభంగా రాసేవి ఏంటంటే ప్రతిపదార్థాలు. కానీ ప్రతిపదార్థాలు నేర్చుకునేటప్పుడు పద్యం చదవడం రావాలి, అన్వయక్రమం తెలియాలి, అలాగే 1కి 2 సార్లు ప్రాక్టీస్ అనేటటువంటిది కావాలి. 1కి 2 సార్లు ఆ ప్రతిపదార్థం నేర్చుకున్న తర్వాత రాసి చూసుకోవాలి. రాసి చూసుకున్నట్లయితే పరీక్షలో సులభంగా రాయగలరు. ఖచ్చితంగా 6కు 6 మార్కులు తెచ్చుకోగలరు. అందరికీ ధన్యవాదాలు.